అందరికీ నమస్కారం. Welcome to Moksha special. ఈరోజు వచ్చేసి Karthika masamlo నీటిలో దీపాలను ఎన్ని రకాలుగా వదలవచ్చు అనేది చూద్దాము. అరటి డొప్పలు లేని వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుందండి. అందులోని ఇంట్లో ఉండే వాటితో ఎలా వెలిగించుకోవచ్చు అనేది చూద్దాము. ఒక పాత్రలో నీటిని తీసుకుని ఈ నీటిని గంగాజలంలా భావిస్తూ అందులో పసుపు, కుంకుమ, పువ్వులు వేసుకొని పూజ చేసుకోవాలి. మనం పూజకు వాడే ఇత్తడి ప్లేట్ తీసుకుని ఈ ఇత్తడి ప్లేట్లో దీపాన్ని వెలిగించి ఈ దీపం అనేది నీటిలో వదిలితే తేలుతుందండి. నూనె అనేది ఎంత ఎక్కువ వేస్తే అంతసేపు వెలుగుతూ ఉంటుంది. ఇంకా అందరి ఇళ్లలో కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, ఈ కొబ్బరి చిప్పలో కొబ్బరి తీసేసి ఈ టెంకిలో కూడా దీపం వెలిగించుకోవచ్చు. ఇప్పుడు ఒక నిమ్మ చెక్క తీసుకొని ఆ నిమ్మ చెక్కకున్న నిమ్మరసాన్ని తీసేసి ఇంకా పల్పును కూడా తీసేసి డొప్పలా తయారు చేసుకోవాలి. ఈ డొప్పలో కూడా వెలిగిస్తే చాలాసేపు వెలుగుతుందండి. ఇంకా చిక్కుడాకు దీపాలు, ఈ చిక్కుడాకు దీపాలను Karthika masamlo కంపల్సరీగా మా ప్రాంతంలో వెలిగిస్తాము. ఈ చిక్కుడాకుల పైన ప్రమిదలు పెట్టి దీపారాధన కూడా చేస్తారు. ఇంకా అందరికీ అందుబాటులో ఉండే తమలపాకులు, ఈ తమలపాకు దీపం కూడా వెలిగించుకోవచ్చు.